హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Siri. Welcome to my channel Siri Krishnan vlogs. ముందుగా అందరికీ నా తరపున మీకు మీ కుటుంబ సభ్యులందరికీ sankranthi శుభాకాంక్షలు. sankranthi అంటేనే మనకి ఎక్కువగా గుర్తొచ్చేది ఏంటంటే attarasalu అయితే ఎక్కువగా గుర్తొస్తూ ఉంటాయి. sankranthi అంటే ఎక్కువగా పిండి వంటలు అయితే చేసుకుంటూ ఉంటాం కదా, అందులో ముఖ్యమైనది attarasalu. అంటే కొన్ని ఏరియాలలో ఒక్కో రకంగా పిలుస్తూ ఉంటారు. attarasalu, నిప్పట్లు, ariselu ఈ విధంగా అయితే పిలుస్తూ ఉంటారు. ఈరోజు అయితే పక్కా కొలతలతో అలాగే చిన్న చిన్న టిప్స్తో అయితే మీకు attarasalu ఎలా చేయాలి అనేది మొత్తం కూడా షేర్ చేస్తాను మా పల్లెటూరి పద్ధతిలో. ఇప్పుడైతే కనుక అత్తరాసాల కోసం మేమైతే 3 సేర్ల బియ్యం తీసుకుందాం అనేసి అనుకున్నాము. కాబట్టి 3 సేర్ల బియ్యం అయితే కొలుచుకొని ఒక కుండలో అయితే వేసుకున్నాను. తర్వాత 3 సేర్లు అనుకున్నాం కదా, సో 3 సేర్ల కంటే ఒక 2 పావులు లేదా ఒక పావు ఎక్స్ట్రా అయితే వేసుకోవాలి. ఎందుకనేది అంటే మనం మిషన్లో ఆడించినప్పుడు లేదా దంచేటప్పుడు కొంచెం వేస్ట్ అవుతూ ఉంటుంది. అలాగే మనం పాకం పట్టినప్పుడు కొంచెం తక్కువ రావడము అలా వస్తూ ఉంటుంది చాలా చోట్ల. అలా రాకుండా ఉండాలంటే కొంచెం పిండి మిగిలినా పర్లేదు, కానీ తక్కువ వచ్చిందంటే కొంచెం ప్రాబ్లం అయితే అవుతుంది. కాబట్టి నేనైతే కొంచెం ఎక్స్ట్రా అయితే వేసుకున్నాను. మనం ఎన్ని వేసుకోవాలనుకుంటున్నామో దానికంటే కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే నేను 3 సేర్ల ఒక 2 పావులు అలా ఎక్స్ట్రా అయితే వేసుకున్నాను. తర్వాత అయితే వాటర్ వేసి మొత్తం కడిగేసుకోవాలి బియ్యము. ఒక 3 సార్లు అలా కడిగేసుకొని నీళ్ళు అయితే వేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి, మంచినీళ్ళు వేసుకొని. తర్వాత మార్నింగ్ ఆ నీళ్ళు వంపేసి తర్వాత వాటర్ మొత్తం ఉంచిన తర్వాత ఒడిగిపోయిన తర్వాత బియ్యంని మొత్తం కూడా ఇంకొకసారి వాటర్లో కడిగేసి ఒక క్యారీలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసాము. ఇప్పుడైతే ఇవి మేము దంచట్లేదు, మిషన్కి అయితే పంపిస్తున్నాము. కాబట్టి క్యారీలో వేసేసి మూత అయితే పెట్టి పంపించేసాము. ఇంకా తర్వాత అయితే పిండి కొట్టించుకొని వచ్చారు. పిండి మనం తెచ్చిన తర్వాత కొంచెం పిండి గరకగా ఉందా లేదంటే మెత్తగా ఉందో చూసుకోవాలి.
ఒక 16 యాలకులు అయితే వేసాను.
అంటే కొన్ని మిషన్లో గరకగా వస్తుంది, కొన్ని మిషన్లో సాఫ్ట్గా వస్తుంది.
మెత్తగా నూరులు
అసలు మనం చల్లించాల్సిన అవసరం లేదు. ఒకసారి చెక్ చేసుకొని మూత అలాగే టైట్గా పెట్టేసుకోండి. అంటే గాలి తగలకూడదు, గాలి తగిలితే ఆరిపోతుంది, ariselu సరిగా రావు. కాబట్టి అలాగే పెట్టేసుకోవాలి. మనం పిండి కలిపేటప్పుడు మాత్రమే చూసుకోవాలి. ఇప్పుడైతే కనుక మనకు attirasalu మంచి ఫ్లేవర్ కోసం నేను ఇక్కడ ఇలాచి అయితే వేసుకుంటున్నాను. ఇలాచి కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా పర్లేదు, బాగుంటుంది. అంటే నేను ఒక 16, 15 ఇలాచీలు అయితే వేసుకొని మెత్తగా దంచేసుకున్నాము. తర్వాత అయితే నేను కొంచెం సేపు అలా దంచాను. తర్వాత మా అత్తయ్య అయితే దంచింది ఇలాచీని మెత్తగా. అంటే పెద్దవాళ్ళు కదా, కొంచెం ఎక్స్పీరియన్స్, బాగా దంచుతారనేసి మా అత్త అయితే దంచింది. తర్వాత అయితే మనకు అత్తిరాసల్లోకి కొబ్బరి కూడా తురిమి పెట్టుకోవాలి. అత్తిరాసాల్లోకి కొబ్బరి ఫ్లేవరు అలాగే ఇలాచీ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. అందుకనేసి సన్నగా తురిమిన కొబ్బరిలోనే ఇలాచీ పౌడర్ని కూడా వేసేసుకున్నాను.
ఇవి వచ్చేసి 3 కేజీల బెల్లము, 14 ముద్దలు అయితే ఉంది. ఇప్పుడైతే బెల్లంని పగలగొట్టుకొని ఒక సెర్వలేకైతే తీసేసుకున్నాము.
తర్వాత అయితే ఇప్పుడు మనకు ariselu అంటే ఇంకా బెల్లం అయితే అవసరము. ఇప్పుడు మేము 3 సేర్ల బియ్యంకి 3 కేజీల బెల్లం అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 3 సేర్ల బియ్యంకి 3 కేజీల బెల్లం అయితే తీసుకుంటున్నాము. అంటే ఒక సేరు బియ్యంకి 1 కేజీ బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది క్వాంటిటీ అనేది. ఇప్పుడైతే నేను 3 కేజీల బెల్లం తీసుకొచ్చాము. మొత్తం కూడా దంచేసి ఈ విధంగా, అంటే రోట్లో అయితే పక్కకి వెళ్ళిపోకుండా ఉంటుంది కదా అనేసి రోట్లో పెట్టి ఈ విధంగా అయితే దంచుకొని డైరెక్ట్గా ఒక కుండలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను, వేసేస్తున్నాను.
సెకండ్స్ వేసినానా, కొట్టినానా?
మళ్ళీ పక్కన పెట్టి మళ్ళీ వేయకుండా. తర్వాత అయితే కొంచెం అతుక్కుంటుంది కదా, ఇంకా స్పూన్తో అయితే ఈజీగా వచ్చేస్తుంది అనేసి స్పూన్తో అలా తీసేసి వేసేసుకున్నాను. బెల్లం సెరవలో వేసేసుకున్న తర్వాత ఇక్కడ కుండ చూపిస్తున్నాను కదా, చిన్న కుండ. ఈ కుండతో ఒక 3/4 వాటర్ అయితే వేయాలి.
ఫోటో ఆన్ చేసావా?
3/4 వాటర్ వేసి మిగిలినవి అయితే ఉంచేసాము. అంటే ఒక హాఫ్ లీటర్కి ఎక్కువ వేసుకోవాలి, అంతే సరిపోతాయి వాటరు.
ఇది ఇట్లా చూపియాలంటే.
హాఫ్ లీటర్ కంటే కొంచెం ఒక 3/4 లీటరు, హాఫ్ లీటర్ అలాగా వాటర్ వేసుకోవాలి. అంటే మనం ఎక్కువ క్వాంటిటీ వాటర్ వేసామంటే కొంచెం పాకం రావటానికి టైం అయితే తీసుకుంటుంది కాబట్టి కొంచెం తక్కువే వేసుకోవాలి వాటరు. బెల్లం కరిగే విధంగా అయితే వేసుకుంటే మనకు త్వరగా పాకం అనేది వస్తుంది. ఇప్పుడు 3 కేజీల బెల్లంకి మేమైతే ఇక్కడ హాఫ్ లీటర్ కంటే ఎక్కువ ఒక 3/4 లీటర్ అలా వాటర్ అయితే వేసాము. వాటర్ వేసుకొని ఈ విధంగా attirasalu అంటే ఇంకా విలేజ్ స్టైల్లో ఎలాగో కట్టెల పొయ్యి మీద అయితే చేస్తూ ఉంటాము. ఇంకా ఎక్కువ ఇప్పుడైతే కనుక మంట పెట్టేసి ఇప్పుడైతే కరగబెడుతున్నాను బెల్లం అనేది. ఇప్పుడు బెల్లము మొత్తం ముద్దలు ఉండలు ఉండలు లేకుండా కరిగిపోవాలి. ఇప్పుడు ఈ విధంగా కరిగిపోయిన తర్వాత ఈ బెల్లంలో మనకు రాళ్ళు ఇంకా చిన్న చిన్న ఇవన్నీ తగులుతూ ఉంటాయి కదా, అందుకనేసి బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఈ విధంగా ఫిల్టర్ తీసుకొని వడగట్టుకోవాలి. మొత్తం బెల్లం నీళ్ళు మొత్తం వడగట్టేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా వడగట్టుకోవడం వల్ల ఎక్స్ట్రా ఇందులో ఏమన్నా ఉంటాయి కదా, అంటే బెల్లం అది షుగర్ కేన్ ముక్కలు ఇంకా రాళ్ళు ఈ విధంగా అయితే ఉంటాయి. బెల్లం ప్రాసెస్ చేసేటప్పుడు ఇలా వస్తూ ఉంటాయి కాబట్టి చూసారు కదా, ఇవంతా వేస్టేజ్ మొత్తం పక్కన పడేసి ఈ సెరవలో ఉన్న మట్టి పోయే వరకు కొంచెం వాటర్ వేసి అలా గలగరిచ్చేసి పక్కన పడేయాలి. తర్వాత అయితే ఇదే కుండని పొయ్యి మీద పెట్టేసుకొని మనము వడగట్టుకున్న బెల్లం పాకంని అయితే వేసేసుకుందాము. వేసేసుకొని మళ్ళీ మంట పెట్టేసి ఉడికించేసుకోవాలి బాగా. పాకం రావడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఆ టైంలో మనం చూసుకుంటూ ఉండాలి, దగ్గరే ఉండి పాకంని వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా బుడగలు బుడగలుగా వచ్చింది కదా, ఇప్పుడైతే మంచిగా ఉడుకుతూ ఉంది. ఇప్పుడైతే నేను మధ్యలో మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఒక 2 టైమ్స్ చూస్తే సరిపోతుంది. కొంచెం వచ్చిందా లేదా అనేది ఒక 1 or 2 times చూసుకుంటే సరిపోతుంది. మనకు తెలిసిపోతుంది అక్కడ థిక్నెస్ అదంతా కూడా. బుడగలు అనేటివి కొంచెం తగ్గుతాయి, అప్పుడు కొంచెం పాకం అయితే వచ్చినట్టు అర్థము. ఇక్కడైతే నేను చూస్తూ ఉన్నాను, చూడండి కొంచెం సాగిపోతుంది. ఈ విధంగా సాగకూడదు, అప్పుడు లేత పాకం అయితే వచ్చిందని అర్థము. నేను మళ్ళీ చూస్తూ ఉన్నాను వచ్చిందా లేదా అని ఒక 2-3 సార్లు అయితే చూసాను. అంటే మనకు మళ్ళీ మిస్ అయితే కష్టం కదా. అంటే మనము వాటర్లో వేడి వేడి పాకంని వాటర్లో వేసిన తర్వాత కొంచెం ఒక 10 సెకండ్స్ అలా ఉంచేసి తీసేస్తే ఒక మంచి ముద్దలాగా ఫామ్ అయిపోవాలి, సాగిపోకుండా. ఆ ముద్దని ఇలా పెడితే టంగ్ అని సౌండ్ కూడా వస్తుంది చిన్నగా. అప్పుడైతే మాత్రమే ఇంకా మంట తగ్గించేసి కుండను కిందకైతే దించేసి ఈ బెల్లం పాకంలో మనం తురుముకున్న కొబ్బరి అలాగే ఇలాచీ పౌడర్ని వేసేసి మిక్స్ చేసేసుకోవాలి. అలాగే నువ్వులు కూడా వేసుకుంటారు కొంతమంది, నువ్వులు కొంతమంది అయితే వేసుకోరు. ఇప్పుడైతే మేము నువ్వులు వేస్తున్నాము, కాకపోతే ఇది పాకం వచ్చేసింది కదా అని తొందరలో ఫాస్ట్గా అయితే పిండి వేసి తిప్పేస్తున్నాము. ఆ నువ్వులు అయితే మేము లాస్ట్లో అయితే వేసాము. అంటే చాలామంది తెల్ల నువ్వులు అయితే వేస్తూ ఉంటారు, మా దగ్గర నల్ల నువ్వులు అయితే ఉంటాయి కాబట్టి మేమైతే నల్ల నువ్వులు అయితే వేసుకున్నాము. ఈ పిండి కలిపేటప్పుడు కొంచెం ఫస్ట్లో మనం కలపచ్చు, కానీ తర్వాత కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, కొంచెం బాగా బలం ఉన్న వాళ్ళు మాత్రమే తిప్పగలరు. ఫస్ట్లో అయితే నేను తిప్పాను, తర్వాత అయితే మా మామగారు అయితే తిప్పారు. తర్వాత ఇక్కడైతే మేము నువ్వులు అయితే వేస్తున్నాము. ఈ నువ్వుల్ని కడిగి ఆరబెట్టింది మా అత్త, ఇంకా అయితే ఇవైతే వేసుకున్నాము. మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది అరిసెలకి నువ్వులు వేసుకోవటం వల్ల. ఇంకా నువ్వులు వేసేసి మొత్తం మిక్స్ అయితే చేసేసుకోవాలి. నార్మల్గా నువ్వులు పాకం బెల్లం పాకంలో వేసేసి కలిపేస్తే ఈజీగా మిక్స్ అయిపోతుంది. మేము అప్పుడు మర్చిపోయాం కాబట్టి ఇప్పుడైతే మిక్స్ చేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇది ఆరిపోయిందంటే అరిసెలు సరిగా రావు, గట్టిగా అయిపోతుంది పిండి. అప్పుడు అరిసెలు సరిగా రావు కాబట్టి మూత అయితే పెట్టేసుకోవాలి. తర్వాత అయితే పొయ్యి మీద ఒక పెనుం పెట్టేసుకొని పెనుములో ఆయిల్ వేసుకొని ఇంకా ఆయిల్ కాగేలోపు మనం ఇక్కడ కొంచెం కొంచెం పిండి ఒక తట్టలోకి ఒక గిన్నెలోకి తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా ముద్దల్లా చేసుకొని అరిసెలు అయితే ఒత్తేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఆల్రెడీ న్యూ ఇయర్ రోజు నేను చెప్పాను కదా బాదమాకులతో అరిసెలు అయితే చేస్తాను ఇయర్ అనేసి. సో కాబట్టి నేనైతే బాదమాకులు తెంపుకొని వచ్చి ఈ బాదమాకుల మీద అరిసెలు అయితే చేస్తున్నాము. చాలా ఈజీ, బాదమాకుల మీద బాదం ఆకుల మీద అరిసెలు చేయటం అనేది చాలా ఈజీ ప్రాసెస్. చాలా బాగుంటాయి. బాదమాకులను డస్ట్ అలా ఉంటే వాష్ చేసేసి ఆకుకి మొత్తం కూడా ఆయిల్ రాసేయాలి ఫస్ట్. తర్వాత అయితే మనము ఈజీగా వచ్చేస్తుంది. వేసుకోవాలన్నా తీసుకోవాలన్నా చేసుకోవాలన్నా చాలా ఈజీ ప్రాసెస్. అలాగే చాలా బాగుంటుంది బాదమాకులతో. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా మా అమ్మ ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు కూడా ఈ విధంగా అయితే చేసేవాళ్ళు. ఇక్కడ attarasalu చేసేటప్పుడు నేనైతే అన్ని రోల్స్ కూడా చేశాను. అంటే బాల్స్ ముద్దల్లాగా చేయటము, అలాగే ఒత్తడము, అలాగే వేయటం కూడా చేశాను. అలాగే చెయ్యి కాల్చుకోవటం కూడా చేశాను. ఇంకా చూసేయండి, ఒక ఒత్తడం అదే అరిసెల్ని తీయడం మాత్రం ఒకటి చేయలేదు, మిగతా రోల్స్ అన్నీ కూడా చేశాను. ఇక్కడైతే ఫస్ట్ అత్తరాస అయితే వేశారు. ఫస్ట్ మనం ఎప్పుడైనా attarasalu కానీ ఏ వంటలు చేసినా కూడా ఫస్ట్ కొంచెం దిష్టిగా పొయ్యికి అయితే పెడతారు, పొయ్యి దగ్గర అయితే పెడతారు ఆకు పెట్టేసి. మేమైతే ఫస్ట్ పక్కన పెట్టినాం, కానీ తర్వాత అయితే పొయ్యి దగ్గర అయితే పెట్టాము ఒక అత్తరాస. ఇంకా అదేవిధంగా అంటే నాకు పెద్ద ఎక్స్పీరియన్స్ లేదు కానీ ట్రై చేశాను, మంచిగానే వేశాను పెనుములో. ఇంకా తర్వాత మా చిన్నత్త కూడా వచ్చింది మాకు హెల్ప్ చేయడానికి. ఇంకా మేమే ఉన్నాం కదా సరిపోతాం అనేసి మేమే చేసేసుకున్నాము. ఈ అరిసెలు చేసేటప్పుడు ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. అంటే ఎవరైనా చేసే విధంగా, పెద్ద ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఎలాగైనా చేసేస్తారులే, కానీ నార్మల్గా ఫస్ట్ టైము సెకండ్ టైం అలా చేసే వాళ్ళైతే కనుక బాల్స్ ఉంటాయి కదా, బాల్స్ అనేది పెద్ద సైజులో కాకుండా మీడియం సైజు నార్మల్ సైజులో పెట్టి వేసుకుంటే కనుక అవి సాగిపోకుండా వేసేటప్పుడు అలా ఉంటాయి. కాబట్టి నేనైతే ఇలా చేస్తున్నాను. నేనైతే వేసాను, బాల్స్ వేసాను, వత్తాను. ఫైనల్గా అయితే నేను మంచిగా చేస్తున్నాను అని నా మనసులో అనిపించింది. అప్పుడే నేను మెల్లగా ఆయిల్లో అయితే ఏలు పెట్టేశాను. ఇంకా ఏలు అయితే కాలింది, ఒక చిన్న వైట్గా బొబ్బ అయితే వచ్చింది. ఏలికి పేస్ట్ అయితే పెట్టుకొని వచ్చాను. తర్వాత అయితే బాల్స్ చేయటము, ఆ ఏలు కొంచెం పక్కన పెట్టేసి కొంచెం బాల్స్ చేయటము, అలాగే ఒత్తడము, ఈ విధంగా అయితే హెల్ప్ చేశాను. మీరు ఎంతమంది attarasalu చేశారు అన్నది కామెంట్ చేయండి. అలాగే ఎన్నెన్ని రకాల పిండి వంటలు చేశారో కూడా కామెంట్ చేయండి. ఇంకా sankranti అంటేనే పల్లెటూరు, అలాగే ariselu, పిండి వంటలు, ఇంకా ఇవన్నీ కూడా ఉంటాయి కదా. సో ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? చాలామంది ariselu చేసేటప్పుడు ఈ విధంగా తీసిన తర్వాత మళ్ళీ ఒక అచ్చు పెట్టి మొత్తం ఎక్కువ ప్రెజర్ చేసి ఆయిల్ని అయితే వదిలేస్తారు కదా, అలా కాకుండా ఈ విధంగా అయితే బాగుంటాయి. అంటే మరీ ఓవర్గా అది ఒత్తేయకూడదు, ఆ ఫ్లేవర్ అనేది వెళ్ళిపోతుంది. ariselu చేసిన రోజు ఆ రోజు మాత్రమే అయితే సూపర్గా ఉంటాయి. అంటే బయట క్రంచీ క్రంచీ క్రిస్పీగా, లోపల సాఫ్ట్ జ్యూసీగా అలాగా చాలా బాగుంటాయి చేసిన రోజు అయితే కనుక. ఇంకా మరుసటి రోజు అయినా కూడా బాగుంటాయి, కానీ బయట అంత క్రిస్పీనెస్ అయితే ఉండదు. కాబట్టి చేసిన రోజు వేడివేడిగా కాకుండా కొంచెం చల్లారిన తర్వాత ఆ రోజు బాగా ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటాయి. ఇంకా తర్వాత అయితే కనుక మేమైతే పిండి మొత్తం కలిపేసాం కదా, మేము ఎక్స్ట్రా వేసిన రైస్ ఆ పిండి అనేది కొంచెం మిగిలిపోయింది. మిగిలిపోయినా పర్లేదు కానీ తక్కువ రాకూడదు అని చెప్పాను కదా, కొంచెం అయితే మిగిలింది. ఎక్స్ట్రా వేసిన రైస్ పిండి అయితే మిగిలింది. ఆ పిండి ఎక్స్ట్రా పిండి అనేది ముగ్గు పిండికి యూజ్ చేసుకోవచ్చు, దోశలకి యూజ్ చేసుకోవచ్చు, కారాలు చేసుకోవచ్చు. ఈ విధంగా దేనికైనా యూజ్ అయిపోతుంది. ఇంకా డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, ఆరబెట్టుకొని అయినా యూజ్ చేసుకోవచ్చు.
మీరు నాలాగా వంట చేసేటప్పుడు చేయి కాల్చుకోకుండా వంట చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త పడండి. అలాగే మేమైతే పండగకి ఒక 5-6 రోజులు ముందుగానే attirasalu అయితే చేసేసాము. ఇంకా మేము attirasalu చేసేటప్పుడు మా రిత్విక చపాతీ పిండితో ఏ విధంగా ఆడుకుంటారో అలాగే అత్తరాసాల పిండితో కూడా అదే విధంగా అయితే ఆడుకునింది.
మనం ariselu చేసిన తర్వాత కుండకి మొత్తం కూడా కొంచెం అంటుకుపోతూ ఉంటుంది. అది మొత్తం కూడా వాటర్తో క్లీన్ చేసేసి అదే పొయ్యి మీద పెట్టి ఉక్కరైతే చేస్తూ ఉంటారు. ఇంకా కొంచెం ఎక్స్ట్రా పిండి కూడా వేసి ఉక్కరైతే చేస్తూ ఉంటారు. ఈ ఉక్కెర అంటే కొంతమందికి భలే పిచ్చి, చాలా ఇష్టము. అలాగే కొంతమంది అయితే అవాయిడ్ చేస్తూ ఉంటారు. మేమైతే ప్రతి ఇయర్ చేసేవాళ్ళం, కానీ ఈ ఇయర్ అయితే చేయలేదు. ఇంకా అవి చేసేసి మా కుక్క పిల్ల ఉంటే కుక్కకైతే వేసాము, తాగింది. ఇంకా తర్వాత ఫైనల్గా మా attirasalu అయితే రెడీ అయిపోయాయి.
attirasalu చేయటం మొత్తం అయిపోయిన తర్వాత ఒక్కొక్కటి విడదీసి ఆరబెట్టేసుకోవాలి. మొత్తం వేడి తగ్గిపోయి చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే సరిపోతుంది.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరికీ once again happy Sankranti. Thanks for watching. Bye bye.